ఏమైనా సరే అబ్బా జాతర అంటే జాతరే అసలు. అమ్మవారు చల్లబడతాది, జనాభా చల్లంగా ఉంటారనమాట ఊరు మొత్తము. అయితే నేను మా ఆడబిడ్డోళ్ళ ఇంటికి ముత్యాలమ్మ జాతరకు వచ్చాను. నేను ఫుల్ వీడియో పెట్టలా, షార్టే పెట్టినా. ఎందుకంటే ముందుసారి పెట్టున్నాను ఫ్రెండ్స్ ఫుల్ వీడియో, అందుకని షార్టే పెట్టినా. ఈసారి ఎలా జరుపుకున్నాం అన్నది కొంచెం చిన్న డిఫరెన్స్ ఉందనమాట. ఏంటంటే నార్మల్గా నేను మంగళవారం వచ్చి ఆ రోజు చూసుకొని మంగళవారం ఈవినింగే వెళ్ళిపోతున్నాను. కానీ ఈసారి అయితే సోమవారం వచ్చానమాట. సోమవారం నైట్ వచ్చి సోమవారం నైట్ ఊరేగింపు అనమాట అమ్మవారు ఊరి మీద. చూసుకొని తర్వాత మంగళవారం మార్నింగ్ పొంగళ్ళు పెట్టుకొని పసుపు నీళ్ళు ఎత్తుకొని పోయి పోసినారు. తర్వాత ఈవినింగ్ వచ్చేసి నైట్ వచ్చేసి సర్వాళ్ళు కూడా ఎత్తుకొని పోయినారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. పలకలు, డీజే డ్రమ్స్, ఆహా ఓహో ఎంజాయ్ చేసే తెలుస్తుంది. కానీ ఫుల్గా ఎంజాయ్ చేయలే నేను, హాఫే ఎంజాయ్ చేసిన. ఎందుకంటారా, మా వదిన వాళ్ళు ఎవరు రాలేదు. నేను ఒకటి, మా వదిన వాళ్ళు కూడా వచ్చింటే బాగా ఉంటుంది, ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటాము. ఎక్కువ సందడి లేదు. మా అన్న కూడా అదే అన్నాడు, మా ఆడబిడ్డ మొగుడు మా అన్న, ఎక్కువ సందడి లేదు, ఏదో అలా జరిగిపోయింది అనేసి. ఇంకా అంతేలే, ఎప్పుడూ ఒకేలా ఉంటుందా, ఉండదు కదా. ఇంకా ఎక్కడంటే ముత్యాలమ్మ తల్లి మా ఆడబిడ్డ ఊరు వచ్చేసి తిరుపతికి ఎదురుగా bus stand, Tirupati bus stand ఉంది కదా, దానికి ఎదురుగా అయితే చింతలచేను గ్రామం. ముత్యాలమ్మ తల్లి పెరుపాలమ్మకి చాలా బాగా చేస్తారనమాట. ఇంకా తిరుపతి గంగమ్మ జాతరకు కూడా చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. మేమైతే ప్రతి సంవత్సరం వస్తామన్నమాట. అంతేగా, ఇంకా మరి మన అనుకున్న వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాలి, వాళ్ళు మనకు వస్తారు. ఓకేనా? మీకు ఎవరికైనా ముత్యాలమ్మ తల్లి తెలుసుంటే కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Bye friends.